సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బుధవారం బీఆర్ఎస్ యువ నాయకులు ఎన్సీ సంతోష్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడం హర్షణీయమని, దీన్ని మేము స్వాగతిస్తున్నామని అన్నారు. న్యాయం గెలిచిందని సుప్రీంకోర్టుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఎలాంటి అభియోగాలు లేకున్నా ఒక మహిళను చూడకుండా ఆరు నెలలు జైల్లో పెట్టడం తన కుటుంబానికి దూరం చేయడం సబబు కాదన్నారు. దేశ ప్రజలకు సీబీఐ, ఈడీ దర్యాప్తు సంస్థలపైన ఎంతో అపారమైన నమ్మకం ఉందని, అలాంటి సంస్థలు ఒక్క రూపాయి కూడా రికవరీ చేయకుండా తప్పుడు అభియోగాలు పెట్టారని, అందుకు సుప్రీంకోర్టు సరైన న్యాయం ఇచ్చి బెయిల్ మంజూరు చేయడం ఆ సంస్థలకు చెంపపెట్టని అన్నారు. అనంతరం పార్టీ నాయకులు కార్యకర్తలతో మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, అత్తెలి వెంకటేష్, సతీష్, కొమరవెల్లి ప్రవీణ్, బాక్కిస్వామి, కరీం, మర్రిస్వామి, బొజ్జ రవిగౌడ్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
నిన్న మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె కవితక్క గారిని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నిన్న బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఇట్టి విషయమై మా పట్టణ టీఆర్ఎస్ విభాగం తరపున హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఇదొక శుభ పరి పరిణామంగా పరిగణిస్తూ అట్టి విషయం అందరం కూడా సమర్థిస్తున్నాము. ఎందుకంటే గత మార్చి నెల నుంచి కూడా దాదాపు ఆరు నెలల నుంచి కూడా ఒక మహిళని చూడకుండా దేశ ఉన్నతమైన దర్యాప్తు సంస్థలైన సిబిఐ అండ్ ఈడీ ఎటువంటి ఆధారాలు లేకుండా ఆరు నెలల నుంచి కూడా కవితక్కపై కవితక్కపై వివిధ అభియోగాలు మోపి ఆరు నెలల్లో కనీసం ఒక్క రూపాయి కూడా రికవరీ చేయకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎవరి ప్రమేయంతో చేస్తున్నారో కూడా అర్థం కాకుండా ప్రజలందరినీ డైవర్ట్ చేసే విధంగా, అంటే ఇందులో ఏమో జరిగిపోయింది, కొన్ని కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని చెప్పేసి కేవలం అభియోగాలు మాత్రమే చేసి ఈరోజు దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందలని ఐదు వందల మెంబర్స్ని సాక్షులుగా చేర్చుకొని కేవలం ఒక సాక్షులు సాక్షులను అప్రూవల్గా మార్చి అప్రూవల్ చెప్పిన అప్రూవల్గా ఒక మనిషి చెప్పిన మాటపై కవితక కవితక్క పేరు ఈరోజు లిక్కర్ స్కామ్లో నేమ్ పొందుపరిచి గత ఆరు నెలల నుంచి కూడా తను మహిళని చూడకుండా ఈరోజు వాళ్ళ ఫ్యామిలీకి దూరం చేసి ఈరోజు సుప్రీంకోర్టు న్యా దేశంలోనే సర్వోన్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా చివాట్లు తినడం అంటే అదొక చెంపపెట్టు. నిజంగా సిబిఐ ఈడీ అంటే ప్రతి ఒక్కరికి కూడా గౌరవం ఉంటుంది. అలాంటి దర్యాప్తు సంస్థలే ఈరోజు సుప్రీంకోర్టు సాక్షాత్తు సుప్రీంకోర్టులోనే ఇది ఫెయిర్ ప్రాసిక్యూషన్ కాదని చెప్పేసి సుప్రీంకోర్టు సాక్షిగా దర్యాప్తు సంస్థలపై చివాట్లు తినిపించి ఈరోజు కవితక్కకు బెయిల్ మంజూరు చేయడం అంటే నిజంగా ఇది ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా నేను గర్విస్తున్నాను. ఎందుకంటే ఎటువంటి ఆధారాలు లేకుండా కూడా చట్టాలకు లోబడి చట్టాలను గౌరవించే వ్యక్తులుగా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా ఇన్ని రోజులు కూడా కవితక్కనే కావచ్చు, కేసీఆర్ మా నాయకుడే కావచ్చు, లేకపోతే హరీష్ అన్ననే కావచ్చు, కేటీఆర్ గారే కావచ్చు, వీళ్ళు మొదటి నుంచి కూడా మేము చట్టాలను గౌరవిస్తాం, ఖచ్చితంగా కవితక్క గారు ఎటువంటి తప్పు చేయలేదు, కడిగిన ముత్యంలా మేము బయటకు వస్తామని చెప్పి మొదటి నుంచి కూడా చెప్తున్నారు. కానీ సిబిఐ, ఈడీ అలాగే ప్రతిపక్షాలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలి, బీఆర్ఎస్ పార్టీపై అనవసరమైన నిందలు మోపాలి అనే ఒక ఉద్దేశంతో ఇన్ని రోజులు చేసిన ప్రతి ఒక్క దానికి కూడా నిన్న సుప్రీంకోర్టు మంచిగా జవాబు చెప్పింది. దీన్ని ఖచ్చితంగా మేము స్వాగతిస్తున్నాము. చాలామంది ప్రతిపక్ష నాయకులు చెప్తున్నారు, పిఎంఎల్ఏ యాక్ట్ ప్రకారం ఒక మహిళగా కవితకు బెయిల్ మంజూరైంది, దాంట్లో పెద్ద చెప్పుకోదగిన విషయం ఏందని చెప్పి చెప్తున్నారు. కాకపోతే prevention of money acting pre prevention of money laundering act అనేది రెండు విషయాలు గమనిస్తుంది, రెండు విషయాలు పరిగణలోకి తీసుకుంటుంది. ఈ వ్యక్తి రేపు రిలీజ్ చేస్తే సాక్షులను ప్రభావితం చేస్తాడా లేదా, సెకండ్ది ఇప్పటి వరకు సిబిఐ కానీ ఈడీ కానీ ఏదైనా ఆధారాలు ప్రవేశపెట్టిందా, ఈ రెండిట్లో కూడా సిబిఐ అండ్ ఈడీ ఘోరంగా ఫెయిల్ అయింది. ఈ విషయాలను పరిగణలోకి తీసుకొని సుప్రీంకోర్టు ఇవాళ మంజూరు చేయడం జరిగింది. అంటే దీనివల్ల అర్థమవుతుంది ఏంటంటే కేవలం రాజకీయ కక్షతోనే ఒక మహిళను చూడకుండా కవితగా కవితక్క గారిని ఇన్ని రోజులు జైల్లో ఉంచడం, వాళ్ళ ఫ్యామిలీకి దూరం చేయడం, నిజంగా కవితక్క ఆత్మస్థైర్యానికి మనందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది. ఆమె బొక్కవోని విశ్వాసంతో ఎన్ని అభియోగాలు మోపినా కానీ నేను న్యాయపరంగానే ఎదుర్కొంటాను, నేను ఎటువంటి తప్పు చేయలేదని ఆమె ధైర్యంగా నిలబడి ఈరోజు బెయిల్తో మై బయటకు వచ్చింది. ఖచ్చితంగా రాబో రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఈ తెలంగాణకు శ్రీరామ శ్రీరామ రక్ష. బీఆర్ఎస్ పార్టీ ద్వారానే తెలంగాణను.